ఈరోజు మైథిలి, నేను, తర్వాత బిడ్డ అందరం కలిసి పొద్దున్నే ఒక చోట ఆర్గానిక్ బ్లాక్ రైస్ అమ్మడం వల్ల మాకు కొన్ని విషయాలు తెలిసినాయి. నీకు తెలిసిన ఒక పాయింట్ చెప్పు. This is practical experience. డబ్బు గురించి ఏదో చెప్తున్నావు.
అంటే డబ్బులో పుట్టడం వేరు, డబ్బు సంపాదించే వ్యక్తిగా పుట్టడం వేరు.
వేరు. సో ఏదైనా ఒక విషయాన్ని ఊహిస్తూ ఆలోచిస్తుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దాని లోపలికి వెళ్తున్న కొద్దీ మనకున్న వేవేల ఆలోచనలన్నీ పక్కకి జరిగి ప్రాక్టికల్గా మనకు అనుభవం అయింది, ప్రమాణం అవుతుంది.
అవును.
ఈరోజు అక్కడికి వెళ్ళి పెట్టాం. పొద్దున ఎన్ని గంటలకు లేచినా 4:35కి లేచి తను ఒక్కతే చిన్న సహాయంతో బ్లాక్ రైస్ కిచడి తయారు చేస్తే నేను పచ్చడి తయారు చేసిన, ఆటోలు మొత్తం తీసుకుపోయి, అంటే మాకేం తెలియదు, మనం ఎప్పుడు చేయలేదు, కుటుంబంలో ఎవరు ఇలాంటి పనే చేయలేదు.
Practical experiment. అవును.
అసలు మా 7 జనరేషన్స్లో రోడ్డు మీద నిలబడి అమ్మినవాడు లేడు.
అసలు అప్పుడు మా ఊర్లో రోడ్డే లేదు మామూలుగా అమ్ముదామంటే.
<laughs>
అసలు వండలేదు.
అంటే మా మా 7 జనరేషన్లు అందరూ ఇంకా అంతకంటే ముందు పంటలు పండించారు కానీ ఇట్లా వంటలు చేసి అమ్మలేదు.
అయితే చాలా మందికి ఇలాంటి ఫీలింగ్ ఉంటుంది, చదువుకున్న వాళ్ళు ఈ పని చేయొద్దు. సో చదువుకున్న వాళ్ళు అదే పని చదువుకున్న వాళ్ళు చేస్తే ఎట్లుంటుందో చేసి చూపించాలి, అది ఇంపార్టెంట్. సో ఈరోజు రోడ్డు మీదకి వెళ్తే మనకు తెలిసింది ఏమిటి, అసలు అక్కడ చేయాలంటే ఎవరెవరు పర్మిషన్ తీసుకోవాలి, పక్కనున్న వాళ్ళకి ఈగోలు ఎట్లా హర్ట్ అవుతాయి, లేకపోతే ఎట్లాంటి ప్రొడక్ట్ అమ్మాలి, ఎంత కాస్ట్ అమ్మాలి, ఇది ఇంట్లో కూర్చొని ఆలోచించకుండా ఈరోజు బయటకు స్టెప్ వేసేసినాం.
కాంపిటీషను. అవును, బాగుంది.
సరే చిన్న గ్యాప్ తీసుకోవచ్చు, మళ్ళా ఇంకింత
అండ్ వెళ్ళి కూర్చోవడం వల్ల ఆ కూర్చొని అమ్మాలనే ఆ జంకుతనం పోయింది.
పోయింది.
అదే బాగుంది అక్కడ కూర్చుంటే ఎవరైనా వస్తే పెడతాము, లేదంటే లేదు.
ఆశ్చర్యం ఏంటి, పోయిన వితిన్ 5 minutesలో యూట్యూబ్ సబ్స్క్రైబరే ఒకతను వచ్చి గుర్తించి ఫస్ట్ అతను కొనుక్కున్నాడు.
వచ్చింది అయినా కోఇన్సిడెన్స్. అవును.
కోఇన్సిడెన్స్. సో జీవితకాలంలో అతను ఎప్పుడు వచ్చిందో మనం ఫ్రీగా ఇవ్వచ్చు బ్రేక్ఫాస్ట్, కానీ మనం ఎక్కడ పెట్టినా చెప్పొద్దు అతనికి.
<laughs>
సో ఇప్పుడు డబ్బున్న కుటుంబంలో పుట్టిన వాళ్ళు నాకు చాలామంది తెలుసు. వాళ్ళ మాటలో నాకు తెలిసింది ఏంటంటే కష్టపడడం ద్వారా డబ్బు రాలేదు కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడతారు. ఇప్పుడు మనమేమో చాలా ప్రాక్టికల్గా చూస్తూ అక్కడి నుంచి డబ్బు మన చేతిలోకి వస్తుంది కాబట్టి మన అప్రోచ్ వేరే ఉంటుంది.
అవును.
నాకు బాగా డబ్బున్న ఒక అబ్బాయి పరిచయం. సో అతన్ని అడిగాను, నాకు టెర్రస్ ఏదైనా ఒక రూమ్ కావాలి తక్కువ రెంట్లో, అంటే తక్కువ రెంట్ ఉందో చూస్తా అని నాకు 10 days తర్వాత ఫోన్ చేశాడు.
<laughs> ఓకే.
శ్రీనగర్ కాలనీలో ఒక కొంచెం లావిష్ ఉన్న ఏరియాలో, దాన్ని అంటే ఇప్పుడు చూసిందంటే తక్కువదే, I think you can afford no problem. So నేను బైక్ వేసుకుని ఎగేసుకుంటూ పోయినా. నా మైండ్లో తక్కువ రెంట్ అంటే 1000, 1500, 2000 మ్యాక్సిమం. అతను ఒక లిఫ్ట్ తీసుకెళ్ళి I think ఉన్న దాంట్లో ఇది బెస్ట్, నాకు నచ్చలేదు బట్ నువ్వు తక్కువ రెంట్ ఉన్నావు కాబట్టి 6 అంతస్తుల ఫ్లోర్ ఎక్కితే సత్యసాయి నిగమాగమం వెనుక ఉంది.
అంటే లిఫ్ట్ లేదా? ఓకే. మరి ఎక్కిర్రు?
ఆ పై లిఫ్ట్లోనే ఆ పైకి ఎక్కితే ఒక టెర్రస్ ఉంది.
ఓకే.
నేను బాగుంది అనే లోపే చెప్తున్నాడు, it is just 45K.
ఓహ్!
ఏయ్!
అంతేనా? ఓకే.
తర్వాత మెయింటెనెన్స్, జస్ట్ మెయింటెనెన్స్ అంతా ఇంకొక 10,000 అవుతుంది, ఇది వెరీ చీప్.
అంటే 45,000 మాత్రమేనట. ఆ!
నేను అన్న మినిమం 1 lakh ఉంటేనే వచ్చేది.
ఓహ్! <laughs>
వావ్!
ఆఫ్టర్ 45,000 నేను దిగుతానా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి వచ్చేసిన.
అరే! ఓకే. చూస్తా అయితే. ఆ!
తర్వాత వీడికి చెప్పడం అంటే వాడి పాయింట్
కాదు బావుంది.
మినిమమ్ 1,00,000 అని చెప్పినావా?
నేను బా అనే లోపే వాడు బి అన్నాడు.
Bomb blasting.
ఇట్లనే 5 స్టార్ హోటల్‌కి పోయి కూడా ఈ ఐటెమ్ లేదా అని అక్కడ లేని ఐటెమ్ ఆర్డర్ చేయడానికి వెళ్ళాలి.
అంటే మనకేమో అక్కడికి వెళ్తే తెలుస్తుంది. ఇప్పుడు ఇతను నేను వస్తున్నా, నేను మంచి మంచి ఆలోచనలు చెప్తున్నా, సినిమా కథ ఐడియాస్ ఇస్తున్నా, అందుకని నా గురించి ఒక నిర్ధారణకు వచ్చాడు. వీడి దగ్గర డబ్బు ఉంటుంది, వీడు డబ్బు ఉన్నవాడే, ఏదో సరదాగా బైక్ మీద వేసుకుంది, వాడు సరదాగా బైక్ మీద వచ్చేటోడు. సో వాడి దృష్టికోణం నుంచి నన్ను చూసి అక్కడి నుంచి వాడు అది చూపిస్తే నేను Shock తిన్నా.
Shock.
ఆ తర్వాత అడిగాడు ఒక కపుల్ ఆఫ్ టైమ్స్ ఇంకేదైనా చూడాలంటే, లేదు నేను మా వాళ్ళకి చెప్పాను ఒక 1.5 lakh లేదు ఉంటే చూస్తున్నారు అని చెప్పి పోదాం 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 అంటున్నాడు.
ఆ!
అయ్యో! అతన్ని వదిలించుకున్నావా?
Let's go to your place, let's go to your place అంటే అది అయ్యే పని కాదు.
<laughs>
నేను కర్మన్ ఘాట్లో ఒక డకోటా రూమ్లో 600 రూపాయలు రెంట్ ఇచ్చి ఉంటుంటే, అది నా
ఓహ్!
ఓకే.
సిచ్యువేషన్.
ఓకే.
సో అప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో నా హ్యాపీనెస్కి రూమ్కి స్పందనలు.
డకోటా అంటే అర్థం తెలుసా? Diamond king too much happiness room అని అర్థం.
Wow! Dakota.
<laughs>
ఇప్పుడు ఆ రోడ్డు మీద నువ్వు పెట్టి అమ్మినావు కదా, నీ ఎక్స్పీరియన్స్ ఒక నిమిషంలో చెప్పు. How do you feel?
బావుంది.
అంటే preparation to coming back home
అంటే ఇక్కడేంటంటే ఫస్ట్ జనాల్లో ఫుడ్ గురించి, ఆర్గానిక్ ఫుడ్ గురించి అవేర్‌నెస్ ఉన్న కొందరు ఎఫర్ట్ పెట్టలేరు డబ్బులు.
ఒకటి.
First point. So, అది ఎఫర్ట్ పెట్టగలిగిన ప్లేస్‌కెళ్ళి పెట్టాలి. అది కూడా మనము ఇప్పుడు ఎఫర్ట్ అంటే అది కొనగలిగే అఫర్డ్.
అఫర్డా ఎఫర్టా? అఫర్డ్.
ఓకే.
ఎఫర్ట్ అంటే కష్టం చేయడం.
అదే అది కొనగలిగే జనాలు తిరిగే ప్లేస్‌లో పెట్టాలి.
కరెక్ట్.
ఎగ్జాంపుల్ ఇప్పుడు కేబీఆర్ పార్క్ ఉంది. ఇంకెక్కడో IT hub ఆపోజిట్‌లోను, మణికొండకు అంటే కొంచెం ఆ ఫుడ్ గురించి తెలిసి దాని ఫుడ్ బాగుంది, క్లీన్‌గా ఉంది, హైజీనిక్‌గా ఉంది, కొంచెం డబ్బులు ఎక్కువ పెట్టి తినగలిగే ప్లేసుల్లో పెడితే అమ్ముడు పోతది.
ట్రాఫిక్ కానిస్టేబుల్స్ ఏమన్నారు వచ్చి?
వాళ్ళు ఏం చెప్పారంటే ఏదైతే ట్రాఫిక్ ఉందో అంటే పెరిగిపోతుంది కాబట్టి ఈ ఫుట్పాత్ ఫుడ్ బిజినెస్లను ఎంకరేజ్ చేయట్లేదు ఫస్ట్ కొత్త వాళ్ళని.
బిజినెస్.
అండ్ పాత వాళ్ళని కూడా వెంటనే తీపేయమంటే వాళ్ళకు కూడా జీవనోపాధి దెబ్బతింటారు కాబట్టి మెల్లమెల్లగా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తీపిస్తున్నారు. అంటే ఇక్కడ ఒకరు ఓ 3 కిలోమీటర్లకు ఒకరు అట్లా అట్లా తీపిచ్చేస్తున్నారు.
అవును, చాలా పోయినాయి.
అది కూడా యూటర్న్ల దగ్గర ఇంకెక్కడైనా ఓపెన్ ప్లేస్ ఏదైనా మూలకు వాళ్ళు వేరే వైపు ఉంటే ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ఉంటే ఉంచుతున్నారు. సో మనం వెళ్ళి చేయాలంటే ఏం చేయాలంటే జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని ఇలాంటి ఫుడ్ ఏదైనా ఫుడ్ ట్రక్కో లేదా మనం బండి మీద పెట్టుకొని అమ్ముతామో, ఉత్తగానే పెట్టుకుని టేబుల్ మీద పెట్టుకొని అమ్ముతామో, ఇలాంటిది గవర్నమెంట్ ఫుడ్ ప్లేస్ అమ్మే ప్లేసులు ఉంటాయి ఏదో ఒక ప్లేసుల్లో ఇట్లా ప్రతి ఏరియాకి ఒక దగ్గర.
పర్మిషన్ తీసుకోవాలి.
అది కనుక్కోవాలి, దానికి చాలానే ఉంటుంది, సంవత్సరానికి 500,000 చాలా ఉంటుందని చెప్పారు.
నేను మనం కనుక్కొని చేస్తున్నాం, ఇంకా అవసరం లేదు. ఇప్పుడు అది ఊహించకుండా మళ్ళీ మనం ఎంక్వైరీ చేస్తాం.
అంతే.
మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఒక కామన్ మ్యాన్గానే వెళ్ళి మనం ఒక ఆర్జీ పెట్టి మనం కావాల్సింది చూద్దాం. అయితే ఇప్పుడు చేయడం వల్ల మాటల్లో స్పష్టత ఎట్లుంది చూడు, అంటే తను అనుభవించింది చెప్తుంది.
అవును అవును.
అట్లా కాకుండా ఊహించి చెప్పినోడు ఒకడు ఉన్నాడు మా ఫ్రెండ్, అది చెప్తా, అది చెప్పినాక ముగిస్తా.
అండ్ ఇంకొకటి, ఫుడ్ అమ్ముతున్నప్పుడు అంటే ఒక్కరే కొన్నారు నిజానికి, మిగిలిన వాళ్ళందరూ మనోళ్ళే. సో అయితే అక్కడ పక్కనేమో 20 రూపాయల టిఫిను, మనదేమో 40 రూపాయలది.
నువ్వు 50 పెడదామన్నావు.
అయితే వెజిటేబుల్ కిచడేమో మనది పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ. ఆయనది ఏంటిది 20 రూపాయలలో ఊతప్పము, ఇడ్లీలు వేసి చట్నీలు 2 రకాల టమాటా చట్నీ ఉండి అది పెట్టి ఇస్తున్నాడు.
వాళ్ళది పెద్ద వ్యవస్థ. అంటే ఎవరైతే ఈ లూనాల మీద వచ్చి ఇడ్లీ అమ్ముతారో ఊరి బయట కొన్ని వందల కుటుంబాలు ఉంటాయి.
అవును అవును. టీవీఎస్ షాంపూ ఇతను కనుక్కున్నా, ఇక్కడ నుండి 3 కిలోమీటర్లు ఇల్లంట, వాళ్ళ ఆవిడ తయారు చేస్తుంది, ఇతను వచ్చి అమ్ముతాడు.
వస్తుంది. కానీ అది ఈ మధ్య చాలా మంది వచ్చారు. మన జేఎన్టీ హాస్టల్ దగ్గర ఉన్నప్పుడు అమ్మేవాళ్ళు నేను చెప్పేది, సైకిల్ మీద వచ్చేటోళ్ళు.
10 గంటల లోపు అతను మొత్తం అయిపోయింది.
అయిపోద్ది.
100 నేను కనుక్కున్నాను.
ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అయిన వాళ్ళు అన్నీ అవుతాయి మొత్తం స్కీమ్.
అయితే మనమేమో ఆయన పక్కకు దగ్గరనే పెట్టినాం కదా, ఆయన కొంచెం ఫీల్ అయ్యిండు, నాకేదో కాంపిటీషన్ పెట్టిరా ఏంటని.
ఎట్లా అమ్మాడు? అవునులే,
నేను తర్వాత అంత అయిపోయాక ఇక ఆయన
నీ వల్ల ఆయనకు ఒక అనుభవం వచ్చింది, ఫీల్ అయ్యింది ఆయన.
క్లోజ్ చేసుకునేటప్పుడు నేను వెళ్ళి మాట్లాడా మళ్ళీ. అంటే నేను వాళ్ళు వాటర్ అక్కడ బాటిల్ పెడితే నేను అక్కడ పెడితే ఆయన చిరాకు పడ్డరు, చిన్న డిస్కషన్ అయింది. అంకుల్ మీ వాళ్ళు వాటర్ అక్కడికి వస్తున్నారు, మీరు ఇటు మీ పక్కకు పెట్టుకోండి అంటే ఆయన తీయకపోతే నేనే వెళ్ళి పెట్టిన. అక్కడ వాళ్ళందరూ ఈయన 20 ఏళ్ళు కొంటున్నాడు అమ్మా, నువ్వు ఇప్పుడు వచ్చి పెట్టినావు అటు పెట్టుకపో అని వాళ్ళు అంటున్నారు. నేను ఈ ఒక్కరోజే పెడుతున్నా, రోజు పెట్టడానికి కాదు అని సైలెంట్గా ఉన్నా. అంత అయిపోయాక వెళ్ళి అంకుల్తో మాట్లాడినా, అంకుల్ నేను మీకు పోటీగా పెట్టలేదు, మేము నిజానికి రైతులం, ప్రకృతి మందులు లేకుండా పండిస్తాం, నల్ల బియ్యం గురించి జనాల్లో ఎట్లా ఉంది తెలుసుకోవడానికి ఇది ఒక ప్రయోగంగా అక్కడక్కడ పెడుతున్నాం, ఈ ఒక్కరోజే ఇక్కడ పెట్టినాం అంకుల్ అని చెప్పింది. అట్లే లేదమ్మా మీరు పెట్టుకున్న నాకు బాగాలేదు, కొంచెం మీకు నాకు డిస్టెన్స్ ఉంటే బాగుంటుందని అతను అన్నాడు.
తర్వాత ఎన్ని అమ్ముతున్నాడు, ఎంత వస్తుందండి?
ఇదే డిస్కషన్లో నేను అంకుల్ని అడిగిన, అంకుల్ మీరు 20 రూపాయలు ఎట్లా పెడుతున్నారు మీరు, అంటే ఏ రైస్, ఇప్పుడు మనకు రేషన్ కార్డు రైస్ వస్తుంది కదా, అందరికి 2 రూపాయలకు 3 రూపాయలకు వస్తుంది కదా గవర్నమెంట్ ఇచ్చేది, దాన్ని వీళ్ళు ఏం చేస్తారు 10 నుండి 20 రూపాయల లోపు కేజీ కొనుక్కుంటారు, ఎక్కువ క్వింటాల్లో కొనుక్కుంటారు. అట్లా వాళ్ళకి ఏమవుద్ది, 20 రూపాయల్లో వేయగలుగుతున్నారు.
నేను చెప్పేది ఎన్ని ప్లేట్లు అమ్ముతున్నాడు.
100 ప్లేట్లు అమ్ముతున్నాడంట, 100 ఇంటూ 20 రూపాయలు 2000, 1000 రూపాయలు ఖర్చు పోయినా నాకు 1000 రూపాయలు ఉంటుందమ్మా
20 rupees. 2000.
ఓకే, నైస్.
అని చెప్పిండు.
ఇప్పుడు ఇది నువ్వు ప్రాక్టికల్గా చెప్పింది.
అది ఎట్లా వర్కౌట్ అయింది తెలుసు, 20 రూపాయల ఫుడ్.
నేను ఇప్పుడు అదొద్దు, అది మన సబ్జెక్ట్ వద్దు.
క్యాజువల్ రైస్ అయితే 50 రూపాయలు ఉంది కదా,
Okay okay
నాకు తెలుసు
అట్లా వర్కౌట్ కాదు,
okay okay okay
ప్రతిదీ. ఇప్పుడు అతను వచ్చే ఒక చిప్ప ఉందా, ఆ చిప్ప కాస్ట్ అది ఆటన పడితే అతను సేఫ్.
అది కూడా లెక్కేసుకోవడమే
ఇది 5 రూపాయలు అయితే బాగా బిజినెస్ వీకింది అట్లా.
అంతే కదా, అంతే.
okay continue.
అయితే మా ఊరి నుంచి ఒక పిల్లాడు ఇంట్లో నుంచి పారిపోయి నా దగ్గరకు వచ్చింది.
ఇంటి నుండి ఓకే
పారిపోయి అంటే అప్పటికి వాడి దృష్టిలో నేను తోపని, ఎందుకంటే నేను హైదరాబాద్ ఎప్పుడు ఊరు వెళ్ళినా మంచిగా ఆడుకుంటూ పాడుకుంటూ ఇతను ఎకనామికల్ సెటిల్ వాడికి ఏదో థాట్ ఉన్నట్టుంది.
ఓకే ఓకే.
కర్మంఘాట్ రూమ్లో ఉన్నాడు, మా కజిన్ ఉన్నాడు.
ఈడెందుకు వచ్చిండు అని అడిగిండు. నేను నాకు ఫస్ట్ నుంచి ఇచ్చిన జనరాసిటీ ఉన్నది, అంటే ఏమంటారు సౌహార్ద్రత.
అంటే కొంత ఆదరించడం.
ఓ 2-3 రోజులు ఆడ వెళ్ళిపోతాడులే, ఆడ సంగతి నువ్వే చూసుకో, నాకు సంబంధం చూస్తేనే చిరాకు దొరుకుతున్నాను నువ్వు అన్నట్టు వాడు అసలు దేని ఎవరు రెస్పాన్సిబిలిటీ.
సహృదయత. ఓకే. అతను క్లారిటీ ఉన్నాడు.
ఇప్పుడు నేను అక్కడే ఉన్నా, ఇప్పుడేమో నేను పట్టించుకోకుండా నా పని నేను చూసుకుంటా పట్టించుకునేవాడిని కొంత, అరే లేరా తిందు పారా అది ఇట్లేదో.
ముందే మొహం మీద చెప్పాడు క్లియర్.
సో వాడు బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిన తర్వాత నేను ఆడు కలిసి ఒక ఇడ్లీ తింటే వాడు ఇడ్లీ అది వడ ఉప్మా
రాములాగా. అపరిచితుల్లో రాములాగానా? అంటే ఎప్పుడు తినలేదు.
అయ్.
అట్లా అట్లా ఎప్పుడు కాదు, అన్న ఉన్నాడు కదా
ఓ నువ్వు చూసుకుంటావు అనుకోండి.
అట్లా మా వాడు మనం వారం తినేదంతా వాడు ఒక్కసారి తింటున్నాడు రా వీడు.
<laughs> మీ అన్నని క్లారిటీ ఉన్నాడు, నువ్వు లేవు అప్పుడు.
ఆ తర్వాత ఒక 4 days అయింది, వాడు తింటున్నాడు, పడుకుంటున్నాడు, సినిమాలు చూస్తున్నాడు, చార్లీ చాప్లిన్ ఏదో ఇంకా అడుగుతున్నాడు కొత్త సినిమాలు ఉందా.
ఎవరు
నేను ఇట్లా చూస్తున్నా మా అన్న దిక్కు, మావాడు ఆడిని పంపి ఫస్ట్ నన్ను పక్కకి పిలిచి, అయితే వాళ్ళమ్మ నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే నేను ఉన్నాడు పంపిస్తాను, సేఫ్గానే ఉన్నాడు, అసలు వాడు ఎందుకు వచ్చినా కనుక్కుంటా. తర్వాత ఒక మా అన్న చెప్పండి ఎందుకు వచ్చినా కనుక్కో ఫస్ట్, లేకపోతే నువ్వు కూడా దొబ్బేయండి నుంచి మన ఇద్దరం ఇంత సంకం నాకుతుంటే వాడు ఆగి తిని పడుకుంటే నేను బర్దాష్ అవుతలేదు నాకు. సరే మా అన్న గోడకాడ నిలబడ్డాడు, అడుగు అన్న బయటకు పోతున్నాడు, నువ్వు అసలు ఎందుకు వచ్చిందో నీ ప్లాన్ ఏంది అంటే ఆడు ఉన్నారు
అసలే స్టార్టింగ్ రోజు అడగాల్సింది నువ్వు.
3 రోజులే కదా, 3 రోజులు అయింది అప్పటికి నాకు 300 బొక్క అయినది వేరే సంగతి. మరి ఎందుకు వచ్చినావురా అంటే చాలా
అప్పుడు 300 నీకు ఎక్కువ కదా, మరి అయినా నువ్వు ఇంకా అడుగుతలేవా?
చాలా
ఏవో లైఫ్ నాకు కొంచెం కన్సర్న్ ఉండేది, నాకు భయపడుతుండేది.
దేవుడా ఇటువంటివే ఆ కన్సర్న్ అనరు దాన్ని.
ఎనీవే
అది అప్పుడు విషయం చెప్తున్నా.
అయితే ఎందుకు వచ్చినావురా అంటే వాడు ఇంతవరకు ఏం పని చేయలేదు కదా, వాడు చెప్పిన మాటలిని నేను నవ్వుకున్నా మా వాడికి కోపం వచ్చింది.
అయ్యి.
ఏమన్నా తెలుసా, నేను ఆ ఊర్లో ఉండను, ఇంక నేను చదువుకోను, ఏం చేసిన పైసల కోసమే అంటే కరెక్ట్ చెప్పినావు, వెరీ గుడ్, <laughs> నీ క్లారిటీ వచ్చింది. మరి ఎట్లా సంపాదిస్తావు పైసలు? ఇట్లా చిటికలు వేసుకుంటున్నాడు, నూడిల్స్ బండి పెడతా, సాయంత్రం బజ్జీలు వేస్తా, సంవత్సరం తిరిగలో బెంజ్ కారు కొంటా అన్నాడు.
ఆ, అయ్.
అంటే మా అన్న అక్కడికి పోయి ఒక కంచం తీసుకొచ్చి నెత్తి వాళ్ళ కొడతా, నువ్వు లే ఇక్కడ ఫస్ట్. అరే సెకండ్ హ్యాండ్ బండి నీకే సంవత్సరం అయ్యిందిరా, కొనలేదు ఇంకా మేము.
Benz car,
వాడు అందరూ ఇలా ఎగ్జాక్ట్ ఇది నాకు గుర్తుంది, ఇట్లా Noodles అమ్ముతా, సాయంత్రం పూట బజ్జీలు అమ్ముతా, సంవత్సరం తిరిగిలో బెంజ్ కారు ఇలా పెడతా మా ఇంటి ముందర అన్నాడు.
Benz car.
ఇది అడ్డ పెడతా పోరా, నువ్వు ఇన్సల్ట్ చేస్తారా బాబా.
బెంజ్ కారు బొమ్మేమో.
మీ అన్న ఏం చేస్తాడు? మీ అన్న పేరేంటి?
మా రావు గారు వాళ్ళ తమ్ముడు
బెంజ్
ఆయన ఏం చేస్తాడు?
అడ్వకేట్.
బాప్రే!
అడ్వకేట్ అయ్యి ఉండి కూడా మొదలుపెట్టాడు.
అప్పుడు ఇంకా ట్రై చేస్తున్నాం ఇద్దరం, మా దగ్గర వాడు అప్రెంటిసే,
ఆయనకు అంత కాన్ఫిడెంట్ ఉంది.
ఓకే ఓకే.
జూనియర్ లాయరే, వాడికి రోజుకు 100 150 చిక్కుతాయి.
అంటే ఇది ఇతని యొక్క ఆలోచన, నూడిల్స్ బండిది.
ఇప్పుడు మాదేమో ప్రాక్టికల్, మాకు తెలుస్తుంది.
మీరు ఆల్రెడీ
ఇప్పుడు నేను ఎవ్రీడే లెక్కలు రాసుకుంటే పైసల గురించి, ఇంత వస్తుంది ఇంత పోతుంది, నేను RX 100 లేకపోతే సెకండ్ హ్యాండ్ ఫస్ట్ ఏమనుకున్నా పల్సర్ కొనాలి, అయింది 1 month తర్వాత పల్సర్ కొనలేము, సెకండ్ హ్యాండ్ పల్సర్ అయిపోయింది, RX అయిపోయింది, చివరి లూనా కాడికి వచ్చిన నేను నిజంగా లూనానే కొన్నా.
నువ్వు ఆ. లూలా అంటే ఏంటి?
లూనా చిన్న బండి,
ఇప్పుడు TVS షాంపూ.
చిన్న బండి.
అంతకంటే హీరో పుచ్చుకున్నా, ఎంత కొన్నా?
తర్వాత ఏమైంది?
3600 కొన్నా.
3000కు బైక్ వస్తుందా?
సంవత్సరం ఏదో వస్తుందిలే, ఇట్లా గట్టిగా కొడితే ఇంజన్ ఉసి కింద పడ్డది అట్లున్నది కొడితే నిజంగానమ్మా.
అప్పుడు వచ్చింది.
అట్లా అంటే ఇదంతా బ్యాడ్గా చెప్పట్లే, ప్రాక్టికల్గా చేస్తూ ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటే
కాదు, నువ్వు చెప్పేది బాగుంది. ఇప్పుడు ఇదే వేరే నిరాశ ఉన్న వ్యక్తి ఏం చేస్తాడు, ఆ కాలంలో నేను 3600 కష్టపడి అన్ని కొనుక్కున్నా, అట్లా బతికినా అని చెప్తారు. నువ్వు నవ్విస్తూ చెప్తున్నావు.
నిజంగా ఎంజాయ్ చేసిన. అప్పుడు ఆ బండిని ఎంజాయ్ చేస్తే ఇప్పుడు వర్ణన ఎంజాయ్ చేస్తుంది, నెక్స్ట్ బెంజ్ ఎంజాయ్ చేస్తుంది, వేరే సంగతి. అంటే నేను నాలో ఏం మార్పు లేదు, రియలైజేషన్ వస్తుంది, ఓహో పల్సర్ కొనే స్థాయి నాకు లేదు.
సో ఇప్పుడు అతన్ని
రెండోది నాకు ఎవడు డబ్బులు ఇచ్చేటోడు లేడు.
కన్నయ్య ఇప్పుడు బెంజ్ కొంట సంవత్సరం తిరిగే లోపల నూడిల్స్ గురించి అతని సెంటర్ గురించి అతని ఇలా మైండ్లో నడుస్తుంది.
లేదు.
రీసెంట్ కలిసినాడు, ఏ
ఓ,
అప్పుడేమైంది?
ఇంకా ఎలగొట్టినాం.
అయిపోయిందా?
వాళ్ళ అమ్మకి చెప్పి బస్సు ఎక్కించినారు, చల్ నువ్వు నుంచి నీ అబ్బా నువ్వు బండి కారు కొనుక్కున్నాక రాపో.
ఆ రోజైనా
ఆ తర్వాత రీసెంట్ కలిసినాడు, ఏ
ఎన్ని రోజుల క్రితం?
ఎన్ని సంవత్సరాల తర్వాత?
1 year 1 year ఎప్పుడో ఇంక నాకు డేట్లు గిట్లు
సరే సరే ఓకే.
ఆహా, ఇన్ని సంవత్సరాల తర్వాతనా?
రీసెంట్గా అంటే 1 year క్రితం అని.
మరి అదే ఇప్పుడు
ఏమిరా బెంజు కొంటివా అంటే నా దూర తిడుతుంది, మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నా, పెళ్లి చేసుకున్నా అనుకుంటాం కానీ కావనా అంటే వాడికి ఇప్పుడు తెలిసింది.
నూడిల్స్ బండి పెట్టలేదా?
అంటే ప్రాక్టికల్గా
నూడిల్స్ బండి పెట్టినా మరి?
దోహే మెడికల్ రిప్రజెంటేటివ్ ఎవడన్నా పెడతాడా, చైన్ ఇస్తాడా?
అచ్చా,
పెడితే వాడి తిన్నగానే సరిపోతుంది. సో నేను చెప్పాలనుకున్నది అంటే నిజంగా అనుభవిస్తున్నవాడు చెప్పే మాటలు స్పష్టత ఉంటుంది, ఊహించి చెప్పేవాడు చాలా బాగా చెప్తాడు కానీ వాడు చేయలేడు.
నూడిల్స్ బండి సినిమా అన్నట్ట?
ఊహకి ఎండు లేదు, ప్రాక్టికాలిటీకి లిమిటెడ్ అప్రోచ్ ఉంటుంది కదా, అంతే. సో ఏదేమైనా చేస్తే తెలుస్తుంది పని, చూస్తే తెలుస్తుంది లైఫ్, ఆలోచిస్తే తెలుస్తుంది నీకేం చేత కాదు.
అవును. అని చేయకుండా చాలా మంది ఐడియాలు ఇస్తారు.
అసలు చేయరు. అందుకే ఇప్పుడు ఇంకొకటి లాస్ట్ది, ఎవరైతే ఆచరించి చెప్పిండో వాడిని మనం అడగాలి. ప్రతి ఒక్కరిని అడగదు. ఇప్పుడు ఉదాహరణ నేను వ్యాపారం
మరి అట్లా చేయకుండా ఎవరైనా చెప్తే అవన్నీ వేసి చెప్పి
అసలు అడగనే వద్దు, అడగనే వద్దు. మీరు చేశారు ఎప్పుడన్నా అని అడగాలి.
చేస్తే చెప్పండి కాదు.
చేయలేదంటే నేను చేయని వాళ్ళకి తీసుకోను. మీరు చేసిన ఇప్పుడు నేను ఎవరిని ఏం అడగను. నా జీవితంలో ఒకరో ఇద్దరు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సలహా అడుగుతే నేను ఏమైనా చేయాలనుకున్నాను.
ఇప్పుడు బ్లాక్ రైస్ వండించిన వాళ్ళని అడగాలి, బ్లాక్ రైస్ ఎట్లా వండించడం అని.
అంతే కదా. ఇప్పుడు వ్యవసాయం తెలియని వాడిని బాగా పండి అలా గుంతలు బాగా అది చెప్తున్నాడు వాడు తెలుసా పాడ. ఏదేమైనా today is a very good experience.
అవును బాగుంది, నాకు మంచి అనిపించింది.
Next నాకు అనిపించింది ఒక ప్లేస్ వారానికి ఒకసారి పెడదాం, పెట్టి మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అంతా మంచి ఆర్గానిక్ ఫుడ్ తినడానికి ఆ రోజంతా అక్కడ వస్తారు.
ఓకే,
మన ఇంటి ముందర పెట్టినా పర్వాలేదు, అప్పుడు మనకు లొకేషన్ అక్కర్లేదు.
అంటే పెయిడా ఫుడ్?
అవునవును.
పేడే ఫ్రీగా ఇస్తే తీసుకుంటే వాళ్ళు కూడా గిల్ట్.
ఓకే ఓకే.
అట్లా ఎవరు ఇప్పుడు మనం లక్షల రూపాయలు పెట్టట్లేదు కదా, 50 రూపీస్ 200 రూపీస్ మంచి కడుపు నిండా భోజనం, కొన్ని పళ్ళు, అట్లా మంచి రియల్లీ గుడ్ ఫుడ్ పెడదాం.
గానుగ నూనెతో చేసింది.
ఆర్గానిక్ హోలిస్టిక్ ఫుడ్డే పెట్టాలి.
వీళ్ళైతే ఇక్కడనే పెడదాం పట్టు. అంటే మనం ఉన్న చోటనే వారానికి ఒక రోజు ఒక ఆర్గానిక్ హోటల్ లాగా, అంటే ఆ రోజంతా ఎవరన్నా రావచ్చు, తినొచ్చు, పోవచ్చు.
మరి నీ దగ్గరికి వచ్చిన వాళ్ళకు డబ్బులు ఫుడ్ ఎట్లుంటుంది కానీ
అంటే ముందు నుండి ఆర్డర్ ఇవ్వడమా?
అందరే బిజినెస్ బిజినెస్, అమ్మ అమ్మనే, బొమ్మ బొమ్మనే.
ముందు నుండి చెప్పడమా వాళ్ళు?
ఇప్పుడు చెప్తున్నా కదా, వెరీ సూన్ నువ్వు ఇంట్లోనే పెడతా, ఒకరోజు అనౌన్స్ చేస్తా. ఆ రోజు భోజనాలు ఎక్కడెక్కడ తినకుండా.
ఆర్గానిక్ ఫుడ్, పెయిడ్ ఫుడ్ తినడానికి రెడీ.
పెయిడే, ఫ్రీగా ఎవరు తినరు.
ఓకే.
ఓకే.
నువ్వు ఇచ్చినా తీసుకోరు, అది బాగోదు. అది అంటే మనం ఎక్కువ తీసుకోవద్దు, 500 600 పెడితే అది అప్పుడు మోసం చేసినట్టు అవుతుంది.
అవును.
మనం పెట్టిన కాస్ట్, నువ్వు చేసే సర్వీసు, మన శ్రమ, దానికి కొంత వేతనం, that's it.
ఓకే.
రీసారస వయసు.